ఈ సంక్రాంతికి సంక్రాంతికి సినిమా ఎందుకు అన్నది పెద్ద డిస్కషన్ అయిపోయిందండి. ఆ, మీరు తర్వాత రావచ్చు కదా, మీరు చిన్న సినిమా కదా, పెద్ద సినిమాలే ఆ, ఈ సంక్రాంతికి రావాలి అనేది. అంటే మా ద- మా- మేము అన్ని మేము అందరం చాలా చిన్న చిన్నవాళ్ళం. అంటే లైక్ నేను, తేజ, మేము అందరం చాలా చిన్నవాళ్ళం. సో మేము చాలా చిన్న సినిమా చేసాము. బట్ కంటెంట్ ఏదైతే ఉందో అది చాలా పెద్ద సినిమా అండి. సో అది డెఫినెట్గా ఒక నార్మల్ డేలో రావడం కన్నా సంక్రాంతి లాంటి పండక్కి, అంటే హనుమాన్ అనే సినిమా సంక్రాంతికి రావడం అనేది ఆ, చాలా కరెక్ట్ అని చెప్పి మేము బిలీవ్ చేసాము. సో దానికి చాలా థియేటర్స్ విషయంలో కానీ వాటి విషయంలో కానీ చాలా ఫైట్ చేస్తున్నాము. బట్ స్టిల్ ఆ సినిమా అప్పుడు రావడం అనేది చాలా ఇంపార్టెంట్ అని మేము ఫీల్ అయ్యి ఆ, దీన్ని ముందు తీసుకెళ్తున్నాం. సో హిందీలో ఆ, మా సినిమాకి అత్యద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. సో హిందీలో కూడా చాలా ఎక్కువ థియేటర్స్లో సినిమా రిలీజ్ అవుతుంది. సో ఆల్మోస్ట్ మన తెలుగులో ఒక నాలుగు వందల థియేటర్స్ రఫ్గా అనుకుంటే కనుక హిందీలో ఒక పదిహేను వందల థియేటర్స్లో రిలీజ్ అవుతుంది సినిమా. సో ఒక తెలుగు సినిమాకి డే వన్ అంత ఎక్కువ థియేటర్స్లో ఓపెన్ అవ్వడం అనేది, ఆ, మా దగ్గర పెద్ద స్టార్ లేరు, ఎవరు లేరు. మా దగ్గర ఉన్న ఒకే ఒక స్టార్ హనుమంతుడు. సో సో మా దగ్గర ఉన్న అంటే అంతకన్నా పెద్ద స్టార్ ఎవరు లేరని ఇండియాలో నేను నమ్ముతున్నాను. సో మా దగ్గర అందరికన్నా పెద్ద స్టార్తో మేము సినిమా చేస్తున్నాము. సో పాన్ ఇండియా స్టార్ కాదు, పాన్ వరల్డ్ స్టార్తో సినిమా చేస్తున్నాము. సో ఆ నమ్మకంతో, ఆ, మా కంటెంట్ మీద ఉన్న నమ్మకంతో మేము మా శాయశక్తులా ప్రయత్నించి ఆ, మాకు వీలైనంత ఆ, వరకు ఈ సినిమాని ఆ, జనాలకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాము. సో మీకు కూడా సినిమా నచ్చితే కనుక పది మందికి చెప్పండి. అండ్ ఒక ఎఫర్ట్తో ఒక చిన్నగా సినిమాగా స్టార్ట్ చేసిన సినిమా ఇంత పెద్దది అవుతుంది, ఆ, ఎందుకు అవుతుంది అని నాకు కూడా అర్థం కాలేదు. నేను హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టాను, బట్ రిజల్ట్ దానికి టెన్ టైమ్స్ వస్తూ ఉంది. సో ఒక వ్యక్తి చెప్పారు నాకు, సో నువ్వు చాలా గొప్పడు అనుకుంటున్నావేమో ఈ సినిమా తీసినందుకు, నీకు రెస్పాన్స్ వచ్చినందుకు, గొప్ప నీది కాదు, ఎవరో ఒక ఆయన నీతో చేయించుకుంటున్నారు ఈ సినిమా అన్నారు. సో ఆ హనుమంతుడే ఆ, మాతో ఈ సినిమా చేయించుకుంటున్నారని చెప్పి మేము బలంగా నమ్ముతున్నాము. అండ్ టీజర్లో లాస్ట్ షాట్ మీరు చూసుంటారు. సో ఒక శివలింగం లాంటి ఒక ఐస్ క్యూబ్లో హనుమంతుడు ఆ, రామ్ అంటూ ఆ, ఏదైతే షాట్ ఉందో, సో ట్రైలర్లో మీరు ఆ, దాని ఎక్స్టెన్షన్ చూశారు. సో <laughs> సో సినిమాలో ఏముండబోతుంది అన్నది సస్పెన్స్. సో దయచేసి మీరు సినిమాకి థియేటర్కి రండి సంక్రాంతికి. సో సినిమా అనేది ఆ, ఒక ఫ్యాంటసీ ఫిల్మ్, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, ముసలాళ్ళ వరకు అందరికీ నచ్చే సినిమా ఇది. So larger audience cinema, larger audience cinema అంటారు కదా. సో I think ఈ పండక్కి మాది అన్నిటికన్నా పెద్ద లార్జర్ ఆడియన్స్ సినిమా.
సో అందరూ వచ్చి సినిమాని ఎంజాయ్ చేయొచ్చు.
prashanth varma నన్ను కలిసినప్పుడు మాట్లాడడం జరిగింది డైరెక్టర్గా. నిరంజన్ రెడ్డి గారు అవైలబుల్ లేకుంటే ఆ రోజు నేను చెప్పాను, ఒక్కొక్క సినిమా ఒక్కొక్క రోజు వచ్చేలాగా ట్రై చేసుకోండి, ట్వెల్త్ థర్టీన్త్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఇలా. సో అప్పుడు prashanth varma గారు చెప్పింది, వాళ్ళు మేజర్గా హిందీ టార్గెట్ చేస్తున్నాం సార్, హిందీ మాకు ట్వెల్తే రావాలి, వేరే ఆప్షన్ లేదు అని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు prashanth varma చెప్పిన దాని ప్రకారం హనుమాన్ హిందీ బేసిక్గా వాళ్ళు మేజర్గా చూస్తున్నారు కాబట్టి హిందీకి వచ్చే వరకు వాళ్ళకి ఫ్రైడేనే రిలీజ్ ఉండాలి కాబట్టి అది మారటానికి ఛాన్స్ లేదు. సో guntur kaaram ఆల్రెడీ వాళ్ళు ఎప్పటి నుంచో ఫిక్స్ అయ్యి పెద్ద స్టార్ సినిమా కాబట్టి వాళ్ళకి సెవెన్ డేస్ వీక్ కావాలనే చూస్తారు, వాళ్ళు మారడానికి ఛాన్స్ లేదు నాకు తెలిసి. ఆ రెండు సినిమాలు ఆ రోజు వచ్చే అవకాశాలే ఉన్నాయి. బట్ ఇంకా ఎఫర్ట్స్ పెడతాం, దానిపైన కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా ట్రై చేస్తాం. అండ్ థర్టీన్త్ ఒక ఫిలిం, ఫోర్టీన్త్ ఒక ఫిలిం ఉంటుంది మనకు. దయచేసి అదే మళ్ళీ ఇందాకే నేను చెప్పాను కదా, క్వశ్చన్ అండ్ ఆన్సర్లో మీదేదో అడుగుతారు, మేము ఏదో చెప్తాము, దాన్ని హైలైట్ చేసి పంపించొద్దు. ఇది ఎందుకంటే హెల్దీ కోసం చేసిన ప్రయత్నం, నేను అందరం అప్రిషియేట్ చేసి మీరు కూడా అప్రిషియేట్ చేసి దీన్ని ప్రాపర్గా తీసుకెళ్ళండి. Thank you.
రాజు గారు రాజు గారు అంటే విశ్వప్రసాద్ గారిని ఆ, మీ అందరూ కన్విన్స్ చేశారు, అలాగే విశ్వప్రసాద్ గారు రవితేజ గారిని మాట్లాడి ఆయన్ని కన్విన్స్ చేశారు. బట్ ఈ హీరోల తాలూకా ఫ్యాన్స్ ఎలా ఉంటుందంటే మా హీరో వెనక్కి తగ్గారు, సో వాళ్ళు డెఫినెట్గా దీన్ని ఒక ఆ, అంశంగా చేస్తారు కదా. మరి వాళ్ళని ఎలా?
కాదు కాదు, ఇందాక ప్రసన్న చెప్పారు కదా, ఒక హీరో ఇంత ఆలోచించి ఒక స్టెప్ తీసుకుంటున్నాడంటే వాళ్ళు ఆ హీరో ఫ్యాన్సే కాలర్ ఎగిరేయాలి. అరే కోఆపరేట్ చేసినంత కాలర్ ఎగిరేయాలి.
కోఆపరేట్ చేశాను.
ఇది అంత ఈజీ కాదు. ఇందాక దాము గారు చెప్పారు కదా, ఒక నిర్ణయం మేము తీసుకోవాలి, కాపీ రెడీ పెట్టుకొని ఓ మూడు నాలుగు వారాలు వెనకకి వెళ్ళాలి అంటే ఒక ప్రొడ్యూసర్కి ఆ ప్రాజెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది తెలుసా? ఎకానమిక్స్ చాలామందికి తెలియదు. అంటే మాకు ప్రొడ్యూసర్గా every rupee calculated. One month వెనకకి వెళ్ళాలంటే వన్ మంత్ కాపీ రెడీ అయిపోయి మొత్తం ఇన్వెస్ట్మెంట్ చేసేసి పుష్ చేయాలి రిలీజ్, అంత డ్యామేజ్ ఉంటుంది ప్రొడ్యూసర్కి. అలాగే హీరో కూడా సంక్రాంతికి ఉండే కిక్కు వేరే దగ్గర తగ్గుద్ది. సోలో మా లెక్కన సోలోకి వచ్చినప్పుడు అక్కడ ఎకానమిక్స్ వైజ్గా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఐదు సినిమాలతో పాటు వచ్చే కంటే సోలోకి వస్తే అక్కడ రెవెన్యూ ఎక్కువ ఉంటుంది. కానీ ఆ సంక్రాంతి అనే వరకు మనకు ఆ కోడి పందాల్లాగా మన సినిమా రావాలి, ఏదో జరగాలనే ఒక అదేమంటుంది ఎంతుజాదం ఉంటుంది, అంతే. ఓకే,
హనుమాన్ ప్రొడ్యూసర్ పొద్దున్న హనుమాన్ ప్రొడ్యూసర్ గారు పొద్దున్న మాట్లాడారు సార్. చిన్న
దయచేసి వేరే వేరే టాపిక్లు వద్దండి. ఒక్క నిమిషం, నేను ఇందాకే చెప్పాను, కాదు కాదు ఆ టాపిక్లో వద్దని చెప్పాను, మళ్ళీ మీరు ఇంకొక సైడ్ డ్రైవ్ చేస్తారు.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్
దయచేసి వద్దు, హెల్తీగా ఇండస్ట్రీకి ఉపయోగపడే చేద్దాం, తర్వాత అన్నీ సార్ట్ అవుట్ అవుతాయి.
అంటే కాకా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం కాకా కాకా ఈ పండగ విషయంలో రజనీకాంత్ గారిది పాన్ ఇండియా రేంజ్ సినిమానే కోఆపరేట్ చేసి ట్వంటీ సిక్స్త్ జనవరికి వెళ్ళిపోయారు. ధనుష్ గారి సినిమానే పాన్ ఇండియా సినిమా, వాళ్ళు కూడా కోఆపరేట్ చేసి వెనక్కి వెళ్ళారు. సో ఒక తమిళ్ లాంగ్వేజ్ సినిమాలే ఈ టైంలో ఇబ్బంది లేకుండా కోఆపరేట్ చేశారు. ఇప్పుడు అందరం ఇప్పుడు బేసికల్లీ త్రీ ఆర్గనైజేషన్స్ టూగెదర్లో ఉండి ఎప్పుడూ లేని ఒక శుభ పరిణామంకి తెరలేపటం జరిగింది. అందరు ప్రొడ్యూసర్స్ని పిలిచి ఇలా కోఆపరేట్ చేయమని చెప్పి అడగటం జరిగింది. ఒక ప్రొడ్యూసర్ మంచి ఉద్దేశంతో ఆయన కోఆపరేట్ చేశారు. ఒక హీరో కూడా మంచి ఉద్దేశంతో కోఆపరేట్ చేసి ఒక అంటే ఇండస్ట్రీకి ఒక మంచి సంకల్పం. ఇప్పుడు ఒకప్పుడు ఎన్టీ రామారావు నాగేశ్వరరావు ఇండస్ట్రీని కాపాడదామని ఇద్దరికి లక్షల కొద్ది రెమ్యునరేషన్ ఇచ్చేటప్పుడు కూడా పదివేలు పదివేలు రెమ్యునరేషన్ తీసుకుని పనిచేశారు. ఆ కాలం మళ్ళా వచ్చేటట్టుగా రవితేజ గారు కోఆపరేట్ చేసినప్పుడు ఆ కోఆపరేట్ చేసిందే మనం ఆలోచించుకోవాలి. కానీ మనం మళ్ళా రంధ్రాన్వేషణ చేసి మళ్ళీ ఏంటి వీళ్ళందరూ కలిసి ఉన్నారు, వీళ్ళు మళ్ళా విడగొడదామా అనే ప్రయత్నాలు మనకి ఎందుకు చెప్పండి. మనం ఇండస్ట్రీలో మా కాక మనం కాక ప్రొడ్యూసర్ హనుమాన్ ప్రొడ్యూసర్ ఆయన చెప్పారు, కోఆపరేట్ చేసిందని thanks చెప్పారు. ఇక్కడ అందరు ప్రొడ్యూసర్స్ ఉన్నారు, చాలా క్లియర్గా ఉంది. సరే, ఇక ఫైనల్గా ఒకసారి వివేక్ గారు కూడా thanks చెప్తే ముగిచ్చేస్తాం. Thank you.
రెండు ఛాంబర్లకి అలాగే కౌన్సిల్కి అందరికీ thanks అండి, మీ టైం వెచ్చించి ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ట్రై చేసినందుకు. అలాగే మీడియా వారికి అందరికీ thanks అండి.
యా, యా, చెప్పండి.
యాక్చువల్లీ సంక్రాంతికి చాలా టఫ్ ఉంది, మీకు తెలుసు. సేమ్ డే mahesh babu గారు guntur kaaram కూడా వస్తుంది ట్వెల్త్. సో ఇప్పుడు ఓపెనింగ్స్ మీద ఎఫెక్ట్ అవ్వచ్చు, బట్ మీరు టిల్ now stick అయి ఉన్నారు ఆ ట్వెల్త్కే.
ఎవ-
ఎందుకంటే బిఫోర్ లెవెన్త్కో టెన్త్కో పెట్టుకుంటే ఓపెనింగ్స్ బెస్ట్ వచ్చేవి కదా మీకండి.
ఎవరు ఓపెనింగ్స్ అండి? మా ఓపెనింగ్స్, ఓకే ఓకే.
అంటే సేమ్ డే పెద్ద సినిమా వస్తుంది కదా, టెన్త్కో లెవెన్త్కో ఎందుకు వెళ్ళలేదు, అంటే ట్వెల్త్కి ఎందుకు స్టిక్ అయి ఉన్నారు అంటున్నా.
అంటే మేము యాక్చువల్లీ ఫస్ట్ అనౌన్స్ చేసామండి ట్వెల్త్ అనే డేటు నాకు తెలిసి. సో సో యాక్చువల్గా మేము యాక్చువల్లీ ట్వెల్త్ ఖాళీగా ఉంది అనుకునే మేము ట్వెల్త్ అనౌన్స్ చేసాము. సో మేము అనౌన్స్ చేసిన తర్వాత మేము ఆల్రెడీ హిందీలో అక్కడ ఇక్కడ అంతా అగ్రిమెంట్స్ మొత్తం అన్నీ అయిపోయినాయి.